Hi, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాలకోవా అయితే చేస్తున్నానండి. ఇది మా అత్తయ్య గారు మా వారు చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే ఇందులో అయితే పాలకోవా చేసేవాళ్ళంట. ఈ రోజు నేను మా పిల్లల కోసం ఇందులో పాలకోవా అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా చే ఎలా కుదురుతుందో ఏంటో చూద్దాం. దానికోసం ముందుగా నేను రెండు పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. రెండు క్రీమీ పాల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఇందులో కట్ చేస్తాను. వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఇందులో క్రీమ్ అయితే అంటుకుంటుంది. క్రీమ్ కూడా మొత్తం అంతా వేసుకోండి. క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. సిమ్లో అయితే పెట్టుకున్నాను నేను. పాలు అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు లైట్గా మేగడైతే కట్టింది. ఒకసారి ఇలా అయితే తిప్పుకుందాము. చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా చేసేవాళ్ళండి. కానీ ఇప్పుడు నేను నా పిల్లల కోసం ఫస్ట్ టైం చేస్తుంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఎలా వస్తుంది ఏంటి అనేది.
చేసావా?
అమ్మా ఏంటిది?
చేసావా? ఈ ఈ
పాలకోవానా? చేస్తున్నా నీకోసమే.
చేయండి.
చైనా వద్దా?
చే
చైనా తింటావా? ఓకే. పాలు ఇలా మరిగిన తర్వాత ఇలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. మన చిక్కుపడే కొద్దికి అడుగున అనేది అంటుకుపోతుందంట. మా అత్తయ్య గారు చిన్నప్పుడైతే మా వారు చెప్పారు చిట్కా ఏంటంటే, మనం పచ్చళ్ళు చేస్తాం కదా, జాడీలు ఉంటాయి కదండి, ఆ జాడీ మీద మూత అనేది ఇందులో అడుగున వేసుకుంటే మనకి అడుగు అనేది అంటదంట. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర జాడీ మూత అయితే ఏమీ లేదు కాబట్టి నేను వేయడం లేదు. స్టీల్ మూత వేస్తే మళ్ళీ మాడిపోతుందేమో అని చెప్పి అయితే వేయట్లేదు నేను. ఇంకా దగ్గరుండి ఇలాగే కలుపుకుంటున్నాను. బాగా దగ్గరికి అయిపోవాలండి. బాగా దగ్గరికి వచ్చి మన దగ్గరకు వచ్చేసరికి కలర్ కూడా చేంజ్ అయిపోతాయి పాలు. అంతవరకు ఇలా స్లోగా తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టాను నేను. ఎక్కడ మాడిపోతుందని భయమేస్తుంది, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సక్సెస్ఫుల్గా రావాలని చెప్పి దగ్గరే ఉండి తిప్పుతున్నాను నేనైతే. పాలు అయితే లీటర్ పాలండి ఇక్కడ వరకు పోసాను నేను. అర లీటర్ పాలు అయితే మరిగిపోయినాయి, ఇంకా మరుగుతున్నాయి. ఇంకా మరగాలండి, దగ్గరకు వచ్చేయాలి. కలర్ కూడా మారాలి పాల కలరు. ఈలోపు పంచదార అయితే వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఈ గ్లాస్ వంద గ్రాములు వంద పంచదార. ఇది వంద గ్రాముల కన్నా కొంచెం తక్కువగా అయితే వేసుకుంటున్నాను. పిల్లలు స్వీట్ తక్కువ తింటారు, అందుకని చెప్పి తక్కువ అయితే వేస్తున్నాను నేను పంచదార.
పంచదార మొత్తం కరిగేలాగా తిప్పుకోవాలండి. లీటర్ పాలు అర లీటర్ పాలు అయిపోయినాయి కదండి. ఇంకా మరిగే కొద్దికి మనకి కింద అనేది అడుగంటేస్తుంది. అడగంటకుండా ఇలా దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలి. ఇంకా దగ్గరికి వచ్చేయాలి. పాలు దగ్గరికి వచ్చేసి ముద్దలాగా అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి చేయాలండి, గుర్తుపెట్టుకోండి. హైలో పెట్టుకుంటే మనకి కింద అడుగు భాగం అనేది మా మాడిపోతుంది, అడుగంటేస్తుందండి పాలు. అందుకే సిమ్లో పెట్టుకుని దగ్గరుండి చేసుకోవాలి. మనం ఇంత కష్టపడి చేసినందుకు పిల్లలు హస్బెండ్ బాగుందని చెప్తే ఇంకా ఆ కష్టం అంతా మర్చిపోతాం కదండి. ఈ టైంలో నేనైతే పిల్లలు కూడా స్నానం చేపించి రెడీ చేపించేసానండి. నేను దగ్గర దగ్గరగా పెట్టి పా ఇరవై నిమిషాలు పైన అయిపోయింది. ఇరవై నిమిషాలకి అరగంటకి ఇరవై నిమిషాలు టు ముప్పై నిమిషాలు అవుతుంది. అరగంటకి అర లీటర్ పాలైతే మరిగిన అరగ అర లీటర్ పాలైతే ఉన్నాయండి. ఇంకా
అమ్మా హ్యాపీనా?
ఇంకా అవలేదమ్మా, ఇంకా టైం పట్టిద్ది. పాలంతా మరగాలి, ఇంకా కలర్ మారాలి.
చూపించు.
చూపించినా చూసా?
నన్ను
నువ్వు కూడా చూస్తావా? అమ్మా మీకోసమే చేసేది కోవబిళ్ళ తింటావా? అదిగో
మళ్ళీ చూస్తామా? లేక చూస్తా.
ఇప్పుడు చూపించాను, ఆగు ఒక నిమిషం ఆగండి. ఒక ఇంకా అరగంట అయితే మనకి పాలకోవా అనేది రెడీ అయిపోతుంది.
సరే అమ్మా, బాయ్ బాయ్.
ఓకేనా? ఈలోపు వెళ్ళి ఆడుకోండి,
సరే అమ్మా, bye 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 bye.
అలా చేయమాకండి. ఇంకా మనకి హాఫ్ అన్ అవర్ టైం అనేది పడుతుందండి. మొత్తం మరిగే వరకు చూపిద్దాం అంటే ప్రాసెస్ అనేది ఎక్కువైపోతుంది కదా, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేనైతే చూపించట్లేదు. మరి పాలు మరిగిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? పాలు అయితే దగ్గరికి వచ్చేసినాయండి. మనకి కోవా రెడీ అయిపోవడానికి ఇంకొక పావు గంట పడుతుంది. బాగా చిక్క పడిపోయినాయి చూసారా? లీటర్ పాలు పావు లీటర్ దాకా అయిపోయినాయి. ఇంకా చిక్కగా అవ్వాలండి. ఈ టైంలోనే చూసుకోండి స్వీట్ అనేది. స్వీట్ సరిపోకపోతే ఇంకొద్దిగా అయితే వేసుకోండి. నేను స్వీట్ అయితే చూశాను, నాకైతే సరిపోయింది. కానీ మా వారు కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు, ఆయనకి సరిపోలేదంట. ఇంకో రెండు స్పూన్లు షుగర్ అయితే వేస్తున్నాను నేను. మీరు కూడా ఈ టైంలో ఇలా మరిగేటప్పుడు పంచదార అనేది చూసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే గ్లాస్ ఫుల్గా వేసేసుకోండి. నేను ముప్పావు గ్లాస్ వేసాను కదండి, ఫుల్ గ్లాస్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది నాకు లీటర్ పాలకి. ఇంకొక రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను నేను. మరిగిన కొద్దికి మనకి స్వీట్ అనేది వచ్చేస్తుంది. అందుకే నేను స్వీట్ అనేది చూసుకుని వేసుకుందామని చెప్పి అయితే ముప్పావు గ్లాస్ అయితే వేసాను. మా వారు స్వీట్ తగ్గిందన్నారు కాబట్టి స్వీట్ అయితే వేసాను. చూసారా దగ్గరికి వచ్చేసింది. ఇంకొక పది నిమిషాలు అయితే మనకి కోవా అనేది దగ్గరికి వచ్చేస్తుందండి.
సెవెన్కి మొదలు పెట్టానండి. టైం అయితే ఎయిట్ థర్టీ అయ్యింది. సిమ్లో పెట్టి ప్రాసెస్ గంటన్నర అయింది. గంటన్నరకి ఈ ప్రాసెస్ అయితే దగ్గరికి వచ్చిందండి. గంటన్నర టైం అయితే పట్టింది. ఈ టైంలో మనం దగ్గరుండి ఇలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. మనకి పాలకోవా అనేది రెడీ అయిపోతుంది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూసారా. మనకి ఇంత ప్రాసెస్ ఇంత టైం అమ్మో అనుకుంటే మాత్రం పాలపొడి ఉంటుంది చూసారా, ఆ పాలపొడి, మిల్క్, నెయ్యి ఈ మూడు కలిపిసి మనం కోవా అనేది కూడా రెడీ చేయొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అదైతే. ఇదైతే మనం పాలతో మనం చక్కగా చేసుకుంటున్నాం కాబట్టి ఇంత టైం అయితే పడుతుంది. ప్యూర్ మిల్క్తో మనం చేస్తున్నాం కాబట్టి ఇంత టైం అయితే పట్టింది. ఆ మిల్క్ పౌడర్తో చేస్తే చాలా తొందరగా అయిపోతుందండి అదైతే. మా వారు అసలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మా మా అమ్మ చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే కోవా బిళ్ళ చేసి పెట్టేది, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. కానీ పిల్లలతో కుదరక నేనైతే చేయట్లేదు. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇంకా స్టార్ట్ చేశాను ఈరోజు. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, చేయలేను. ఇంకా ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను నేను. చూడండి దగ్గరికి వచ్చేసింది, అడగంటేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో ఇలా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉండకపోతే మళ్ళీ అడగంటేస్తుందండి. అందులో నేను ఇత్తడి గిన్నె పెట్టాను కాబట్టి తొందరగా అడగంటలేదండి. ఇది ఏదైనా స్టీల్ గిన్నె కానీ నాన్ స్టిక్ కానీ పెడితే అడగంటేదేమో. నేను ఎప్పుడైతే నాన్ స్టిక్లో చేయలేదు, నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను ఇత్తడి గిన్నెలో. మా మమ్మీ కూడా చిన్నప్పుడు ఇత్తడి గిన్నెలోనే చేసేవారంట. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది, చాలా చిక్కు పడిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి బాగా దగ్గర పడిపోయింది చూసారా. ఒక ప్లేట్లో వేసుకుని అయితే చూసుకోండి, మనకి బెల్ల అనేది వస్తుందో లేదో చూసుకోండి. ఇంకా రాదండి, ఇంకొంచెం ఫైవ్ మినిట్స్ అయితే ఉండాలి. ఇదిగోండి ఇంకా బాగా దగ్గరగా వచ్చేసిందండి చూసారా. ఇదిగోండి అడుగుని కూడా ఏం అంటలేదు, ఇలా శుద్ధలాగా దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో ఇంకా మనం పొయ్యి అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఒక ముద్దలాగా వచ్చేసింది దగ్గరికి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుంటే బెల్ల వస్తుందో లేదో చూద్దాము ఒకసారి. కాలుతుంది. ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు ఈ గిన్నెలోదంతా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. చాలా వేడిగా ఉంది, చెయ్యి అయితే కాలిపోతుంది. కొంచెం చల్లారినాక కొంచెం చేద్దామని చెప్పి ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా వేడిగా ఉన్నప్పుడే చేయాలన్నారండి మా వారు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నేనైతే చేతికి ఆయిల్ అప్లై చేసుకుని నెయ్యి అప్లై చేసుకున్నాను. కొంచెం చెయ్యికైతే నెయ్యి అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలాగా అయితే చేసుకుంటున్నానండి. చాలా బాగుందండి టేస్ట్. మా పిల్లలు ఏదో ఆల్రెడీ టేస్ట్ చేశారు, చాలా బాగుంది మమ్మీ అయితే అన్నారు.
మా వారైతే నాతో గొడవ పడుతున్నారండి. ఇక్కడ మా వారు ఎప్పటి నుంచో అడుగుతున్నారని చెప్పాను కదా, చేయట్లేదు, ఈరోజు నీ పిల్లల కోసం చేసావా అని చెప్పి అయితే గొడవ పడుతున్నారు. చాలా గుండ్రంగా రౌండ్గా భలే వచ్చినాయండి, చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది.
అంతేలేవే, ఎప్పుడు అడిగినా ఏది చెయ్యు, అదే నీ కూతుళ్ళు అడిగితే మటుకు ఏదైనా చేస్తావు కదూ. కానీలే, తల్లి ప్రేమ.
కాదండి కాదండి సమ్మర్ హాలిడేస్ కదా, అందుకే పిల్లలు ఇంట్లో ఉంటే ఏదైనా తింటారని చెప్పి చేశానండి.
అదేలే, తల్లి ప్రేమేగా, కానీలే.
అవును, చిన్నప్పుడు మీ మమ్మీ కూడా మీకోసం చేశారా చేయలేదా?
ఆ. ఆ, ప్రతిదీ చేసిందిలే, కానీలే.
చేశారు కదా, అందుకే నేను కూడా నా పిల్లల కోసం చేస్తున్నాను. అంటే పిల్లల కోసం మీకోసం కూడా చేశాను నేను.
ఏదైనా
చూడండి ఇదిగోండి, మీకోసం ఎన్ని చేశాను ఇదిగోండి, చూసారా ఎన్ని చేశాను?
ఏదైనా తల్లి ప్రేమ ముందు మేము మేము ఎంత ఏదైనా తల్లి ప్రేమ ముందు మేము ఎంతలే.
ఫైనల్గా కోవా బిళ్ళని ఇలా చేసి తయారు చేసుకున్నానండి. చాలా బాగుంది. దీంట్లో మధ్యలో బాదం పప్పు కానీ పిస్తా పప్పు కానీ యాడ్ చేస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుందండి. Thank you for watching. Bye bye. మొత్తం కోవానంతా ఇలా చిన్న చిన్న బిళ్ళ అయితే తయారు చేసేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒక లీటర్ పాలకి ట్వంటీ ఫైవ్ అయితే వచ్చినాయి. Thank you for watching. Bye bye.